అనుభవించడం జరగగానే అది అనుభూతి అవుతుంది. అంటే గతానికి సంబంధించినది అయిపోతుంది. అది జ్ఞానం కింద చలామణి అవుతుంది. సమస్యను కనుక మనం నిజంగా అర్థం చేసుకోగలిగితే సమాధానం అందులో నుండే బయటపడుతుంది. ఎందుకంటే సమస్య, సమాధానం రెండు విడిగా ఉండవు కనుక. ఉన్నదానిలో సంతృప్తిగా జీవించాలి. జీవితానికి మనస్సే మూలం. ప్రస్తుతంలో జీవించినప్పుడే ఆనందం ఉంటుంది. భయపడుతూ ఉన్నవాడే నమ్మకాన్ని నిరంతరం నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఏదీ శాశ్వతం కాదని గ్రహించి స్వేచ్ఛగా జీవించడమే నిజమైన ఆనందం. సంతోషం భలే విచిత్రమైనది. అది కావాలి అని మనం కోరుకోకుండా ఉన్నప్పుడు మాత్రమే సంతోషం లభిస్తుంది. భవిష్యత్తులో ఏమి జరగబోతుందో నేను పట్టించుకోను. అదే నా రహస్యం. మనలో చాలామందికి మరొకరితో బంధం ఏర్పడితే అది కేవలం ఒక అవసరం కోసమే. అది ఆర్థికపరమైనది కావచ్చు, శారీరక బంధం కావచ్చు. ఇలాంటి సంబంధాల నుండే భయం, నా సొంతం అనే భావన, ఘర్షణ, నిరాశ మొదలైనవి పుడతాయి. ఏకాంతంగా ఉండడం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఏకాంతంగా ఉండడం అంటే ఒంటరితనం కాదు. దాని అర్థం మన మనస్సు సమాజంలోని చెడుకి, వాటి ఆలోచనలకు దూరంగా ఉంటూ స్వచ్ఛంగా ఉండడమే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you for watching.